Thank you. Okay. Right. Right. Thank you. మీరందరూ పనిచేస్తే మీ తరఫున నేను వెళ్ళి తీసుకొని వచ్చాను తప్ప నా సొంతంగా నా ఒక్కడి కృషి అనేది కాదు. It is not a single hand. ఎప్పుడు కూడా ఒక్కరి పర్ఫార్మెన్స్తో మనకి ఏది సాధ్యం కాదు. It's a team పర్ఫార్మెన్స్తోనే సాధ్యమవుతుంది. విలేజ్ లెవెల్ మనకి ఏదైతే ఫంక్షనరీస్ మన సచివాలయాల్లో ఉన్నారో, village level functionaries, mandal level functionaries, divisional, sub divisional, district లెవెల్లో మీరు అందరూ కష్టపడ్డారు కాబట్టి not only సభ్యత్వ నమోదు, మనం various services as a president of the Red Cross, district collector is the president of the Red Cross Society in each district. Governor is the president for the state and collector is the for district president. So మనము ఆ సొసైటీ ద్వారా కూడా ఫ్లడ్స్లో కానీ మిగతా అన్ని అంశాల్లో కూడా మనం పబ్లిక్కి ఏ విధమైతే మనం ఎంపథెటిక్గా సర్వీస్ ఇచ్చాము, ఆ సర్వీసెస్ని వాళ్ళు రికగ్నైజ్ చేస్తూ మన అందరం చేసినటువంటి దానికి that award is given. So నేను నిన్న కూడా అనేది అదే, that goes to each one of you. మీ మీకే చెందుతుంది తప్ప నాకు చెందదు. So as a team as a team మనకు చెందుతుంది. So thank you for your congratulation. Thank you.